తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తుకు ప్రయత్నిస్తూ ఉంది, బీజేపీ రిజెక్ట్ చేస్తూ ఉంది. బీజేపీతో పొత్తు ఇదిగో జరుగుతుంది, జరగట్లేదు అని చెప్పి ఈ వార్తలు నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు తరుణ్ చుగ్ వచ్చిన సందర్భంలో కూడా మళ్ళీ అవే వార్తలు తెర మీదకి వచ్చినాయి. 5-9 ఒప్పుకున్నారని, 5 పార్లమెంట్ సీట్లు, 9 అసెంబ్లీ సీట్లు, సౌత్లో ఒక 60 సీట్లు బీజేపీ గెలవాలని చెప్పి టార్గెట్ పెట్టుకుంది. అందులో ఆంధ్రప్రదేశ్లో కూడా మనం బీజేపీతో పొత్తు పెట్టుకుంటే 5 సీట్లు మనకు వస్తాయి. అదే కాకుండా తెలుగుదేశంకి వచ్చిన సీట్లు కూడా మన వైపే జమ పడతాయని చెప్పేసి ఐడియా ఇక్కడ కోర్ కమిటీ ఇస్తుందని చెప్పి చెప్తున్నారు. కానీ ఇవన్నీ కూడా ధృవీకరణ లేని వార్తలు. అయితే ఈ నేపథ్యంలో తెలుగుదేశం వ్యూహరచన బృందం అంటే రాబిన్ శర్మ వాళ్ళు తెలుగుదేశానికి ఇస్తున్న సలహా ఏంటంటే, బీజేపీతో పొత్తు కంటే కాంగ్రెస్తో పొత్తు కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఒక 5 years నుంచి బీజేపీకి సంబంధించి యాంటీ ప్రచారం జరుగుతూ ఉంది. ఈ తెలుగుదేశం మీడియా టీమే బీజేపీకి యాంటీగా ఆంధ్రాలో ప్రచారం చేస్తుంది. 1% ఓటున్న బీజేపీతో పాటు దానికి వ్యతిరేక ప్రచారం జరుగుతూ ఉండటం, అది కాకుండా ముస్లిము క్రిస్టియన్ ఓట్లని ఈ సైడ్ రానియకుండా జగన్ రెచ్చగొడతాడు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే. కమ్యూనిస్టులు వీళ్ళందరూ కూడా బీజేపీ లేకుండా ఉంటే తెలుగుదేశం గ్రూప్లోకే వస్తారు. ఇది కాకుండా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు ఇంకా చిరంజీవి అని మనం చెప్పుకోవడానికి ఒక పాజిటివ్ దృక్పథం ఉంటుంది. అదే షర్మిల వచ్చిందంటే ఆల్రెడీ షర్మిలకి ఈ వర్గంలో, షర్మిల కాంగ్రెస్ వర్గాలు చేపడుతుంది కనుక ఈ వర్గంలోకి వస్తుంది. ఆ బళ్ళారి ఏరియాలో కర్ణాటక బోర్డర్స్ కానివ్వండి, తెలంగాణ బోర్డర్స్ కానివ్వండి, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాలే ఉన్నాయి. ఆ ప్రభుత్వాలు తెలుగుదేశం పార్టీకి ఎంతో కొంత అనుకూలంగానే ఉన్నాయి. సో ఈ కారణాలతో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటే కరెక్ట్ అని చెప్పి రాబిన్ శర్మ బృందం తెలుగుదేశంకి సలహా ఇస్తుంది. కానీ ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ బీజేపీని వదిలిపెట్టి కాంగ్రెస్లో పొత్తు పెట్టుకుని కమ్యూనిస్టుల దగ్గర తీసుకుని ఎన్నికలకు ముందుకెళ్తుంటే కీలకమైన కేసుల్లోని ఆధారాలన్నీ కేంద్ర ప్రభుత్వం సిబిసిఐడికి ఇస్తుంది. అది ఆ కేసుల్లో కీలకమైన ఆధారాలు, IT ఈడీల దగ్గర ఉన్న కీలకమైన ఆధారాలు కనుక సిబిసిఐడికి ఇచ్చి సంపూర్ణ సహకారం కనుక ఇస్తే chandrababu naidu కేసులకు సంబంధించి పీకల్లో కూరుకుపోవాల్సి వస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ వైపు వెళ్ళే ఏ ప్రాంతీయ పార్టీ అయినా సరే దానికి దగ్గర లాక్కోవడము లేదా దాన్ని ఇబ్బంది పెట్టడం అనేది ఇప్పుడు బీజేపీ వ్యూహరచనలో భాగంగా ఉంది. ఇండియా కూటమిని తొక్కివేయాలనేది బీజేపీ వ్యూహం కనుక ఆ ఒక్క విషయంలో చంద్రబాబు భయపడుతున్నట్టుగా తెలుస్తుంది.